ఆమె వస్తుంది ఇప్పుడేను.
రాండి.
ముందు స్టార్ట్ చేయి.
లేదు, రాండి.
వెయ్యిలు ఎంతమంది నీళ్ళు పెడతావు? అవి వస్తే మళ్ళీ మళ్ళీ ఇంకా ఫోటో తీసుకొని తర్వాత ఏం తీసుకోవచ్చు కదా.
అమ్మయ్య, కుర్చీలు పక్కేయండి అమ్మ, అవతల. ఏ
ఎవరమ్మా? ధర్మవరమా? అన్నదాత సుఖీభవ.
పెద్ద పెట్టి పెట్టి పెట్టి.
పెద్ద
ఆ తిన్నోళ్ళు ప్రతి ఒక్కరూ డ్రమ్ముల్లేక వేయండి.
అమ్మాయి అమ్మాయి తినేంత.
పప్పు ఉంది, రసము ఉంది, ఇంకా ఒక గిన్నెకి
ఓకే.
ఎందుకంటే ఏసీకి
అన్నం ఇంకా చేపిస్తాను.
వేయండి వేయండి, ఏం పర్వాలేదు.
పప్పు పడ్డా.
పప్పు వద్దా?
క్యూలో క్యూలో
కూర
పప్పు పప్పు
క్యూలో పెట్టు.
కూర
లేదు లేదు
పప్పు.
కూరొద్దా?
ఓ నా సోదరి, క్యూలో పెట్టాలని కూర్చోంటే ఇక్కడ ఆడోళ్ళు పట్టుకో.
దా, ఏమనుకోవద్దు, ఒక 5 నిమిషాలు.
ఆత్రం పడద్దండి. ఎందుకు ఆత్రం పడతారు?
కూర్చోండి కదా, మళ్ళా ఎన్నికి పోవాలి,
తుక్లాడు తుక్లాడు.
సో
తని కాదు, ఆడోళ్ళు అయిపోతే
అడ్డం ఉండకూడదు అని
ఇదా
అయిపోయింది నిదానంగా.
అమ్మయ్య, రోవంచేపు ఉంటే అందరికీ అవుతుంది అమ్మాయి. రామ్మ, పెట్టండి సార్.
అట్లా తిప్పన్నా.
అమ్మాయి పెట్టనా? ఓకే.
కదా.
అప్పుడే నిన్ను అప్పుడే చేపించుకోమన్నాం కదా.
చెప్తే కదా పెద్ద.
ఉన్నాయి ఉన్నాయి.
సరే, కొంచెం వెళ్ళా.
ఇంకొంచెం వెళ్ళా.
వద్దా? తింటారు మీరు.
పా పా పామ్మ, రొంత చెయ్యి ఆడండి సార్.
ఏం కాదులే, ఆత్రపడకోకుండా నిదానంగా.
నిదానంగా రానమ్మ పిల్లలు.
రసం కూడా ఉందమ్మా.
అది కూడా రసం శంకరాన్ని వాడండి.
ఉండ
రానా ఒక సెకండ్ ఇదా.
కింద ప్లేట్ పెట్టారు.
ఆకులు పడేద్దండి, ఆకులు పడేద్దండి.
మళ్ళా ఒక గంట అయితే బిర్యానీ అయిపోతుంది.
కుర్చీలు
నమస్కారం అమ్మా.
వేపించుకున్నారులే.
పెట్టండి, సరిపోతుందా? ఇలాగా మీరు ఒకటి నేను ఒకటి రెండు సేపు దానికి రెస్ట్ ఇద్దాం రెండు సేపు ఈసారి.
పెట్టండి సార్.
బాను, ఓకే, thank you. వాళ్ళవే నల్గొనపల్లి.
ఇదిగో, నువ్వు పెట్టించుకున్న వాళ్ళు అట్లే పక్క పంపిస్తాడు.
చేసినాడా?
తిన్నోళ్ళంతా ఆకులు డ్రమ్ములేకి వేయండి.
డ్రమ్ములకి
మా భోంచేస్తాను, ఆకులు డ్రమ్ములకి.
చూడు, ఇంకా యావుండే పెండింగ్ చూడు.
ఆడిదా ఆవిడ 100 మంది
నేనా?
అయ్యాలి మేడం వస్తుంది.
ఎంతమంది కంటే అంతమంది పెడతానబ్బా, నీ ఇష్టం.
అయ్యాలకు మేడం వస్తుంది సార్.
పెట్టేవారండి ఒకటి.
లేదు, ఇబ్బంది కదా. మూకలాడితే.
అతను ప్రెస్ ఆయన రాలేదా? ఓకే, అట్లా తుక్కులాడుకోకుండా అమ్మయ్య ఓ అంత నీట్గా
అదే అట్లా లేకుంటే కాదులేన్నా, మన ఎట్లా జరిగింది నిదానం పంపిస్తే కట్టలన్నీ
ఆడిపో, లైన్లో ఆడిపో.
ఓకే.
ఉందిలే, ఇంకా దండిగా ఉందిలే, ఇంకా ఉందిలే, గిన్నె ఉంది.
ఏందంట ఏందంట?
ఉప్పు అంటే ఇంకా ఉంది, ఇంకా ఉంది.
పెద్దమ్మ పెద్దమ్మ
ఫోటోలు రావే మా దాంట్లో.
తిన్నోళ్ళు ప్రతి ఒక్కరు డ్రమ్ములేకేయండి ఇస్తరాకులు.
రమా
ఎందుకంటే మేము అన్నం పెట్టేది కాదు, ఈడ.
అన్నదమ్మా.
ఊనక్క, ఇంకా లేట్ అవుతుంది అంటే 1:30 అంటే నేను వేరే చోటుకి వస్తే వస్తా లెక్క ఆడే ఉండు, వస్తాను ఒక 20 నిమిషాలు అర్ధ గంట.
సర్దుకోండి అమ్మా, సర్దుకోండి, పెట్టించుకున్నారు సర్దుకోండి.
అమ్మాయి తిన్నాళ్ళు అక్కడ.
మేము ఇట్లే, మేము ఇట్లే.
మీరైనా వాచ్మెన్ ఉండేది, మేము ఉండలేమా?
నువ్వు ఉన్నావు కదా.
పంపించండి.
మీరు ఎట్లా వచ్చాక ఇబ్బంది పడితే ఎట్లా?
నువ్వు పప్పు సార్, నువ్వు రసం తీసుకో, నువ్వు రసం తీసుకో. శంకరా సార్కి రసం.
చెప్పండి, రాలేదా? నువ్వు రాలేదా? లేదే, మూడే పెండింగ్ ఉన్నాయి, ఎనిమిది కాదు.
మేడం నమస్తే మేడం, బాగున్నారు మేడం?
ఒకసారి కనుక్కొని మళ్ళీ నేను అప్డేట్ చేసి.
అమ్మయ్య ఇతరాకులో డ్రమ్ములేయండి అమ్మయ్య. నైనా ఇతరాకులో పో, ఆడ వేద్దాం నాయనా.
సాల్ట్ వేసిందా? అన్నీ వేసినాం మా తిన్నోళ్ళు గ్లాసులు తట్లన్నీ దాంట్లోకి వేసేయండి మ్యా, డ్రమ్ములోకి వేయండి, కింద వేయద్దండి.
రమణ, ఈ పొయ్యిలు కొవ్వులు ఇవి తీసుకో.
పెట్టారా? ఆడే పెట్టాను. వెనక్కి వెనక్కి పీకు, వెనక్కి పీకో పీకో.
దాంతో పోయి
అదే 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 దాంట్లోకి పోయి, దాంట్లోకి పోయి బకెట్లోకి పోసాయి.
నీళ్ళ తప్పింది చింటూ, నీళ్ళ తగ్గి పోయి పప్పు పప్పు పోయి బిర్యానీ పోయి అమ్మాయి.
అన్నం పెట్టు. తాగుతావా? అది ఇమ్మకని చెప్ప పక్కకి. ఛానల్ అదేం కాదు.
అదే నీళ్ళ
పెట్టేద్దాంలే, అట్లా గిన్నె పెడదాంలే, గిన్నె పెడదాం.
కాదు నరసింహను 10,000 లక్ష నా ఎంట జంట బాగా ధర్మ. మేడం మాట్లాడుతున్నారు, రెండు మాటలు లేదు మాట్లాడలేము. ఇక్కడ 4 వేలయ్యా కాదు నరసింహను 10,000 లక్ష నా ఎంట జంట బాగా ధర్మ.
లైన్ మామూలు.
మేడం మాట్లాడుతున్నారు, రెండు మాటలు లేదు మాట్లాడలేము. ఇక్కడ
ఆ లైన్ మామూలు.
మాది వచ్చేసి ధర్మవరము. ఇక్కడ శంకర నామాల శంకర సారు భోజనాలు పెట్టిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆర్డిటి వాళ్ళ తరఫున బాగా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ పేషెంట్లకు కానీ మంచిగా ఉంది భోజనము. ఏది రసం పప్పు అన్ని బాగా పెట్టినారు. పెట్టిన వాళ్ళకు ధన్యవాదాలు సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారమ్మా?
ధర్మవరం సార్.
ధర్మవరం నుంచి. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము వచ్చి రాబట్టి చాలా ఏళ్ళ నుంచి వస్తున్నాం. మా కూతురు ప్రెగ్నెన్సీ అనేసి వచ్చినాము సార్. ఇక్కడైతే బాగా చూస్తున్నారు ట్రీట్మెంట్ అనేసి ఇక్కడ వచ్చినాము. ఇక్కడ భోజనం కూడా పెట్టి మంచి పని చేసినారు ఆ సార్ కూడా.
ఏం పేరు అతని పేరు?
శంకర సార్, నామాల శంకర సార్.
నామాలు సార్.
ఈరోజు ఎంతమంది తింటారు ఇప్పుడు అందాజు?
ఈ రోజు వచ్చింటారు సార్ ఒక 500 మంది.
ఈ బత్తలపల్లి రోడ్డు ఆర్డిటి ఎదురుగా బీసీ సంఘం వాళ్ళ నామాల శంకర్ వాళ్ళు ప్రతి వారం బుధవారం అన్నదానం అనేది చేస్తున్నారు.
ఎట్లున్నాయమ్మా భోజనాలు?
బాగుంది.
ఏమేమి చేసినారమ్మా?
పప్పు రసం.
ఇట్లా ఆర్డిటి సంస్థ పేదలకు భోజనాలు పెడుతున్నాడు. 1000 మందికి వారం వారము పెడతాడు. మేలు.
ఈరోజు బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్ ముందర సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఇక్కడ హాస్పిటల్కి వచ్చే బాలింతలు, గర్భవతులకి, పేదలకి, పేషెంట్లందరికీ ఆయన ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయము. ప్రతి బుధవారము ఇక్కడ వచ్చే పేషెంట్లందరికీ కూడా ఆయన పెద్ద ఎత్తున భోజనాలు ఉచితంగా పెట్టడము చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రతి బుధవారం కూడా ఇట్లే కొనసాగించాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాం. మేము కూడా ఆయన ఆధ్వర్యంలో ఆయన సొంతంగా భోజనాలు ఆయన సొంత ఖర్చులతో పెడుతున్నాడు. మేము కూడా ఆయన చేయూతగా ఇక్కడ వచ్చి సేవా కార్యక్రమం చేయడానికి కూడా మేము ముందుకు వస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మేమందరం వచ్చి ఆయనకి ఇక్కడ తోడుగా ఉండి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటామని తెలియజేస్తాను.
ఎంతమంది కలుస్తున్నారు?
ఇప్పుడు దాదాపు ప్రతి వారము 600-700 మంది దాకా ఇక్కడ వస్తూ ఉన్నారు భోజనానికి. ఇంకా పెరిగినా కూడా ఇబ్బంది ఏం లేదు, భోజనాలు అయితే పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దానికి కూడా మేమంతా కూడా చేయూతనిచ్చడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆయన ఇట్లా కొనసాగిస్తాడా?
ప్రతి బుధవారం కంటిన్యూ కొనసాగిస్తూనే ఉంటాం. ఇక్కడే భోజనాలు అయితే ఖచ్చితంగా పెడతాము. అది ఎన్ని నెలలు అనేది కాదు, ఎన్ని సంవత్సరాలు అనేది కాదు, అది ఆయన శక్తి ఉన్నంత వరకు పెట్టాలనే ఉద్దేశంతోనే ఇక్కడ భోజనాలు కార్యక్రమం పెట్టడం జరిగింది.
నామాల శంకరన్న మంచి మనస్తత్వంతో ఇప్పుడు ఈ ఆర్డిటి హాస్పిటల్ దగ్గర చాలా మందికి దాదాపు 600-700 మందికి భోజనాలు పెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. అందరూ ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ పేదవారే ఉంటారు. ఆ పేదవాళ్ళు దృష్టిలో ఉంచుకొని ఆయన భోజనాలు పెట్టడం చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. పేద ప్రజలు కూడా చాలా సంతోషంతో అన్నం ఆరగిస్తున్నారు.
ఏమేం చేసినారు? ఏమేం చేసినారు?
అన్నము, పప్పు, చార, పెరుగు, ఇవి మూడు, నాలుగు పేద ప్రజలకు పెడుతున్నాడు. భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మాది వజ్రకరూరు మండలం పందికొండ తాండా మాది.
ఓకే.
ఆర్డిటి వాళ్ళు బాగా సహాయపడుతున్నారు. నామాల శంకర ఆధ్వర్యంలో భోజనం పెడుతున్నారు. ఇక్కడ భోజనం చేస్తున్నారు. బాగుంది భోజనం. ఆర్డిటి సేవలు కూడా చాలా ముఖ్యంగా బాగుండేవి.